ఓ సినీ కవి నవ్వు గురించి తన పాటలో వివరిస్తూ ఇలా అంటాడు: నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా అని. ఆయన చెప్పిన ఈ సీక్రెటే ఎక్స్పైరీ లేని నవ్వుల టానిక్కు మరికాస్త బలాన్నిచ్చే స్లోగన్ లాగా అనిపిస్తూనే ఉంటుంది. ఎంతటి ఒత్తిడినైనా అధిగమించే శక్తి నవ్వుకు మాత్రమే ఉందంటే అతిశయోక్తి కాదు. నవ్వు వల్ల మానసిక ఆహ్లాదం ఒక్కటే కాదండోయ్, శారీరక ఆరోగ్యం కూడా సిద్ధిస్తుందనడంలో ఎటువంటి సందేహమూ లేదు. మనిషికి స్వీయ రక్షణే లేని ఈ స్పీడ్ ప్రెజర్ డేస్లో నవ్వుల డోస్ కాస్తంత పుచ్చుకుంటే చాలు, అదేదో సంతోషాల వెతుకులాటకు లాఫింగ్ బార్కోడ్ చిరునామా దొరికినంత సంబరం కలుగుతుంది. ఇక కామిక్ వేలో నిత్యం పండేవారి పరిస్థితి మాటల్లో చెప్పాలా? అన్నింటా ఫిట్గా ఉండటంతో పాటు బోల్డన్ని లాభాలను తమ అకౌంట్లో వేసేసుకుంటూ ఉంటారు. ఇదిగో ఇక్కడ మనతో మాట్లాడడానికి సిద్ధమైన వారిలా ఏదో పనిలో కాస్తంత విరామ వినోదంలా భావించి నవ్వితేనే అన్ని లాభాలుంటే, లాఫింగ్ని ఒక పనిగా చేస్తే ఎంతటి ఉపయోగం ఉంటుందో చెప్పేందుకు వీరే ఉదాహరణలు. హాసం క్లబ్తో వీరు పండించే వినోదాలకు, పూయించే నవ్వులకు అడ్డే లేదు. ప్రపంచ నవ్వుల దినోత్సవం సందర్భంగా వీరు యాక్ట్తో తమ అభిప్రాయాలను పంచుకుంటూ నవ్వుల విశిష్టతను వివరించారు. అవేంటో మీరు కూడా కాస్త వినేద్దురు. మీ ఇంట కూడా నవ్వులు పువ్వులు పోయిద్దురు.
ప్రపంచ హాస్య దినోత్సవం. ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి యాక్టర్ చార్లీ చాప్లిన్ ఏమంటారంటే, a day without laughter is just a day wasted. అంటే నవ్వు లేకుండా ఒకరోజు గడిచిపోతే నీ జీవితంలో ఒకరోజు వేస్ట్ చేసినట్టు, వృధా చేసినట్టే అంటాడు. అంత ప్రాధాన్యత కలిగింది నవ్వు. నవరసాల్లో కష్టమైనది, క్లిష్టమైనది రచన రీత్యా అభినయ రీత్యా కూడా హాస్యం నవ్వు. ఒకసారి మనం గట్టిగా పగలబడి నవ్వితే లోపల ఉన్న నరాలన్నీ కూడా కదిలిపోతాయి. అప్పుడు ఏమవుద్ది, నరాలకి కండరాలకి కదలిక వచ్చి రక్త ప్రసరణ బాగుంటుంది. ఇండైరెక్ట్గా హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది ఈ నవ్వు అనే టాక్ టానిక్. అది చూసే ఆత్రేయ గారు నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా, ఎంత రక్షణ నవ్వలేవురా అన్నాడు. అది హాస్యం యొక్క, నవ్వు యొక్క హాస్య ఫలమే నవ్వు. చాలా కాలం కిందట అంటే అసలు సృష్టిలోనే నవరసాల్లో ఒకటే శృంగారం, దుఃఖం, వీరం, భయానకం, వీటి వల్లనే హాస్యం కూడా అన్నమాట. ఆ నవరసాల్లో ఒకటి హాస్యాన్ని పోషించడం చాలా కష్టం, రాయటం ఇంకా కష్టం. నాటకాల్లో చూసినటువంటి విదూషకుడు అనేవాడు ఉండేవాడు, తోలుబొమ్మలట్లో కేతివాడు అనేవాడు ఉండేవాడు. ఈ నాటకాలు అవి పోయిన తర్వాత సినిమాలు వచ్చాయి. ఈ సినిమాల నుంచి హాస్యం సంపూర్ణంగా ఉన్నటువంటి చిత్రాలు లెక్కేస్తే చాలా తక్కువ, అలాగే హాస్య దర్శకులు కూడా తక్కువ. కానీ తెలుగులో ఉన్నటువంటి వందలాది మంది హాస్యనటులు, హాస్య నటులు మరే భాషలోనూ లేరు.
అలాగే హాస్యం ఎంత ప్రాధాన్యమో జీవితంలో సంగీతం కూడా అంత ప్రాధాన్యమైనది. హా అంటే హాస్యం, సం అంటే సంగీతం. ఈ రహస్యాన్ని, ఈ కీలకాన్ని గ్రహించినటువంటి మా పెద్దలు, మా ఆత్మీయులు డాక్టర్ కె వరప్రసాద్ రెడ్డి గారు, పద్మభూషణ్ బిరుదు అంకితులు. ఆయన మిత్రులు ఎంబీఎస్ ప్రసాద్ గారు రైటరు. వారిద్దరూ కలిసి హైదరాబాదులో హాసం అనే పక్షపత్రికని నాలుగేళ్లు నడిపారు. దిగ్విజయంగా నడిచింది. రెండు వేల నాలుగవ సంవత్సరం ఉగాది పండగ రోజున సైమల్టేనియస్గా ఏలూరులోను, రాజమండ్రిలోను, విశాఖపట్నం మూడు చోట్ల స్టార్ట్ చేశాం. ఆ తర్వాత పది చోట్లకు విస్తరించింది అది. ఆ తర్వాత కాలక్రమేణా అలా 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 జరుగుతూ ఇప్పుడు మూడు నాలుగు చోట్ల బాగా యాక్టివ్గా జరుగుతుంది. ఏలూరులో మిత్రులు మా గురు గురుశర్మ, మిత్రులు అంటే కంటే చాలా ఆత్మీయుడు. ఎందుకంటే మా గురువు గారు ఆయన సర్వేశ్వరరావు గారు అని, మైలవరపు సర్వేశ్వరరావు గారిని మాకు లిటరల్గా గురువు గారు. నేను రాసిన నాటకాలు అవి వేశారు. ఆయన కొడుకు కాబట్టి ఆత్మీయుడు మాకు గురువు. నేను వేసిన నాటకాల్లో కూడా గురుశర్మ గారు వేశారు. నేను నాటకాలు, హాస్య నాటకాలు రాశాను, వేశాను. ఒక రెండు వందల హాస్య నాటకాల్లోనే వేశాను. ఒక అరడజన్ నాటిక హాస్య నాటకాలు రాశాను. ఈ హాసం క్లబ్బు అలా పది చోట్ల స్టార్ట్ అయితే కాలక్రమేణా తగ్గి మూడు చోట్ల చాలా యాక్టివ్గా రన్ అవుతుంది. హైదరాబాదు, ELuru, విజయవాడ, నూజివీడు. విజయవాడ, నూజివీడు బ్రాంచులు కమలాకాంత ఆయన చూస్తున్నారు, హైదరాబాద్ నేను చూస్తున్నాను. ELuru బ్రాంచ్ మా గురు శర్మ గారు, గరికపాటి శర్మ అని ఇంకో ఆయన ఉన్నారు, తర్వాత బాబీ అని ఇంకో ఆయన ఎవరు వచ్చారు. ఇలాగా అంటే పర్సన్స్ మారచ్చు, కానీ లక్ష్యం మాత్రం మారదు. ప్రతి నెల ఒక ఆదివారమో ఓ శనివారం, మూడో శనివారం, మూడో ఆదివారం పెట్టుకుని ఓ దగ్గర అంతా కలిసి మాది రెండు వేల నాలుగు ఉగాది రోజు స్టార్ట్ చేసినప్పుడు మిత్రులు మోతే నారాయణరావు గారు, వారింట్లో మోతే శ్రీనివాస నారాయణరావు మాజీ చైర్మన్, ఆయన ఇంట్లో ఆ రోజున ఒక నలభై మందితో స్టార్ట్ చేసాం. ఆ తర్వాత దశక రామకృష్ణరావు అని చెప్పేసి డిఎస్పీగా చేసి రిటైర్ అయ్యాడు. ఆయనకి ఈ హాస్యం అంటే ఎంతో ప్రాణం. ఆయన తర్వాత హ్యాండిల్ చేశారు. ఆ తర్వాత గరికపాటి శర్మ గారు, ఇలా ఇలా ఒకరు వస్తున్నారు. ఏదొచ్చినా సరే ఆ జ్యోతి, హాసం అనే జ్యోతిని అలా కొంచెం కొనసాగుతున్నారు. దీని లక్ష్యం ఏమిటి మనం రికలెక్ట్ చేసుకోవాలి. హాస్య నటులు, హాస్య గీతాలు రకంగా ఉంటుంది. అది చూచి చూచి కళ్ళు కాయలే కాశాయి చల్లని నీ తండ్రి ఇంటికి వచ్చాడన్న పాటలో అడుగుతాడనమాట. సూర్యకాంతం భర్తను అడుగుతుంది, ఏ ఊళ్ళు తిరిగావు, ఏమేమి చేశావు, ఎవరితో సరదాలు తీర్చుకొచ్చావు అంటే, ఇంత చక్కని రంభ ఇంటిలో ఉండగా ఇతరులతో పని ఏమీ లేదు జోజో అంటాడు రేలంగి. అలాగే హాస్యం అంటే మనం తలుచుకుంటే చాలు. ఇప్పుడు అలా రైల్లో పెడుతూ ముసు మనం పుసు పుసుక్కుని ఏదో హాస్య సన్నివేశం రాగానే నవ్వుకుంటాం. ఎందుకు నవ్వుతాం? మీకు ఒక చిన్న విషయం చెప్తే గుర్తు తెచ్చుకోండి. మిశ్రమ సినిమాలో నాగేశ్వరరావు సావిత్రి దగ్గర సంగీతం నేర్చుకుంటాడు. నేర్చుకుంటూ ఇటు పక్క నుంచి ఎన్టీ రామారావు చూస్తుంటాడు. చూస్తున్నాడు అని చెప్పేసి నాగేశ్వరరావు సిగ్గుపడి కొంచెం ఇబ్బంది పడతాడు. అప్పుడు సావిత్రి ఏం చేస్తుంది, రేలంగిని అడ్డొచ్చి నిలుచుకో దేవయ్య అంటుంది. వాడేం చేస్తాడు, వచ్చి నిలబడి గొడుగు అడ్డు పెడతాడు. అడ్డు పెడితే నాగేశ్వరరావు పైనుంచి పడితే పైకి గొడ్డు అడ్డు పెడతాడు, కిందకి దిగితే కిందకి గొడుగు అడ్డు పెడతాడు. అది చూస్తే నవ్వకుండా ఉండలేని వాళ్ళు లేడు. అంటే the most senior artist Devadasantudu cinema చూసిన నాగేశ్వరరావు కూడా కామెడీ చేయటంలో ఎంత మెరుపు చూపించాడు అని చెప్పేసి. అలాగే దేవాంతకుడు, యమగోల, పరలోక నరలోక పారకుండా యముండా అంటే చాలావయ్యా ఉత్తమ ఉండవేలావయ్యా అంటాడు రామారావు వచ్చి. ఇలాగా డైలాగ్ కామెడీ ఉంటుంది, ఇన్సిడెంటల్ కామెడీ ఉంటుంది. ఇన్సిడెంటల్ కామెడీ అంటే సన్నివేశపరంగా వచ్చేది. ఇల్లరికం సినిమాలో రేలంగి రమణారెడ్డి, రమణారెడ్డి మామ, రేలంగి అల్లుడు. సరే ఇదేది అన్నం పెడతారు, అన్నం పెడితే కారం కలిపినటువంటి అన్నాన్ని ఆ ప్లేట్ కాడు దొరుకుతాడు రేలంగి తినాలి అని చెప్పేసి. రమణారెడ్డి మామూలు కూర్చుంటాడు. మామయ్య బల్లి అంటాడు. ఎక్కడ రాయన పైకి చూస్తాడు రమణారెడ్డి. ఈ కింద ప్లేట్లు రెండు మార్చేస్తాడు. మార్చేస్తే చచ్చినట్టు ఆ రమణారెడ్డి వాడు తింటాడు, రేలంగి తింటూ బాగుంది బాగుంది మామయ్య అంటాడు. అంత బాగుందిరే అని చెప్పి తీసుకుని తను తింటే ఆ కారపు గూడుతో తినలేక చస్తాడు. అంటే తను పెట్టినటువంటి కారపు గూడు తనకే గతి అయిందనమాట. అదే అదే మండిపోదు మనం తిన తెస్తారు మామయ్య మంచినీళ్ళు అని చెప్పేసి వెళ్ళి గుంటతో ఎందుకు, అదే గ్లాసుతో ఎందుకు, బిందెతోనే తెస్తానని చెప్పి వచ్చేటటువంటి కుండతో తీసుకు డప్పని అక్కడ కుండ బాధపడతాడు. ఆ మంచినీళ్ళు కూడా ఉండవు అన్నమాట. ఇలాగా సన్నివేశపరంగా వచ్చే కామెడీ. ఆ తర్వాత చూడండి బ్రహ్మానందం వచ్చాడు, ఎంత చక్కటి కామెడీ. ఆలీ ఎంత చక్కటి కామెడీ. చచ్చిపోయాడు వేణుమాధవ్. ఇందరు కామెడీలు. అబాపస్ అని డివి నరసరాయలు రాసినట్టు నాటకం, దాన్ని నేను మా శర్మగారు కాళిదాసు మేమంతా వేశాం. ఎంత అవుట్ అండ్ అవుట్ కామెడీ అన్నమాట. అలాగే నేను రాశాను ముందు చూపు అని, అది కామెడీయే. ఇలాగే హాస్యం ఎక్కడి నుంచో రాదండి, జీవితంలోంచి పుట్టుకొస్తుంది. దీనికి మీకు చిన్న సంఘటన చెప్తా. ఎప్పుడు ఇది సరిగ్గా ఇప్పుడు నాకు ఎనభై ఐదేళ్ళు, ఇది నా ఇరవై రెండో ఏట జరిగిందంటే అరవై రెండు మూడు అరవై మూడేళ్ల కింద జరిగింది. సరిగ్గా ఈ శర్మగారి ఇంటి పక్క సందే ఆ రోడ్లోంచి ఎలా పెడుతున్నా, దూరంగా లాంగ్ షాట్లో ఎవడో వస్తున్నాడు. వాడు నా ఫ్రెండ్లా ఉన్నాడు. వాడిని చూసి చాలా ఉంది, రా గాడిద కొడక ఎన్ని రోజులైందిరా చూసి అన్నాను. వాడు తెల్లబోయాడు. వాడు వాడు క్లోజప్లో దగ్గర దగ్గరగా వస్తున్న కొద్దీ వీడు నా ఫ్రెండ్ కాదు, ఎవడో తిట్టాను నన్ను ఉతికేస్తాడే అనుకుంటూ, అప్పట్లో మా వీధిలో ఒకడు పిచ్చోడు, వెధవలు, బుద్ధి లేనాడు, తెలివి తక్కువాడు, చీచీచీ చాచాచా అనుకుంటూ పిచ్చోడు తిరిగేవాడు. వాడు ఎప్పుడైతే క్లోజ్లోకి వస్తున్నాడు వాడు నా ఫ్రెండ్ కానీ తెలిసిన అంటే నేను ఆ పిచ్చోడిని ఇమిటేట్ చేస్తూ చీచీచీ చాచాచా తూ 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 అని చెప్పాడు. ఇంకో కొత్త పిచ్చోడు తయారయ్యాడు కాబట్టి మన ఊరికే అని చెప్పాడు, సైలెంట్గా వెళ్ళిపోయాడు. లేకపోతే నా రోజు ఉతికేసాడు. ఇది జీవితంలోంచి పుట్టేటువంటి కామెడీ ఎంత చక్కగా ఉంటాయండి. తలుచుకోండి మీరు చక్కటి హాస్య సినిమా చూడండి, పెళ్లి సందడి, లేదు ప్రేమించి చూడు, యమగోల. మరి అందరు హాస్యరచయితలు జంధ్యాల గారు అంటారండి, నవ్వ నవ్వటం ఒక యోగం, నవ్వించడం ఒక భోగం, నవ్వలేకపోవటం ఒక రోగం. నిజమండి. నవ్వండి, తృప్తిగా నవ్వుకోండి. మీరు ఏడుస్తుంటే అద్దం ఎప్పుడు కూడా నవ్వదు. మీరు ఏడిస్తే అద్దం ఏడుస్తుంది, మీరు నవ్వితే అద్దం నవ్వుతుంది. అలాగే మనసు నిర్మలంగా ఉంచుకోండి, నలుగురితో పెదవి విప్పి మాట్లాడండి. స్మైల్, ఎవరైతే పెదవుల మీద చిరునవ్వు విరుస్తుంటుందో వాళ్ళ జీవితం హాయిగా ఉంటుంది. నేను ఇప్పుడే లోపల ఎంటర్ అవుతుంటే ఇక్కడ మేడం గారు ఒకరు కూర్చున్నారు. వారు ఎంతో చక్కగా చిరునవ్వుతో ఉన్నారు. ఆహాహా, ఎంత చక్కగా ఉన్నారు తల్లి అని చెప్పి మనసులో అనిపించింది అనమాట. చిరునవ్వు పెట్టని అలంకారం, పెట్టని భూషణం మనిషికి. మీరు వెయ్యి రూపాయలు కోటి రూపాయలు సాధించిన పని ఒక చక్కటి చిరునవ్వు సాధిస్తుంది, ఒక మంచి మాట సాధిస్తుంది. జీవితం అనంతం అండి, తొడిగిన కొద్దీ ఎంతో ఎంతో వస్తుంటుంది. ప్రతి మనిషి కూడా ఒక లర్నర్, తెలుసుకోవాలి, జిజ్ఞాస తెలుసుకోవాలి, జిజ్ఞాస ఉండాలి, పిపాస ఉండాలి. ఉన్న రోజున మనకి ఎదురయ్యే ప్రతి మనిషి కూడా మనకు గురువు, అతని దగ్గర నుంచి ఎంతో కొంత నేర్చుకోవచ్చు. ఈ విధంగా మరి ప్రపంచ నవ్వుల దినోత్సవం రోజున మీరంతా కూడా నవ్వుకోండి. మీకు నవ్వు రాదు, రేలంగి సినిమా చూడండి, బ్రహ్మానందం సినిమా చూడండి, అలాగే ధర్మవరపు సుబ్రహ్మణ్యం సినిమా చూడండి, కోట శ్రీనివాసరావు వాడేదో మనకి అహనా పెళ్ళంటాలు అరగుండుట అరగుండు ఏమిటో వాడిని. అలాగే ఇంకోడు ధర్మవరపు సుత్తివేలు వీరభద్రరావు వాడు ఉంటాడు. వాడు వాడికి కథలు చెప్పి చంపేస్తాడు. వినకపోతే గొయ్యి తీసి గోతులో పాతిపెట్టి వాడికి అక్కడికి హైదరాబాదు, సికింద్రాబాదు, ముషీరాబాదు అంటూ బాధ అనే మాటతో బాధేస్తాడండి. ఇలాగా రెండరింగ్ the voice అంటే చెప్పే పద్ధతిలో నవ్వు ఉంటుంది, చేసే చేతల్లో నవ్వు ఉంటుంది, మంచి మాటల్లో నవ్వు ఉంటుంది. మీరు చక్కగా ఆరోగ్యకరమైనటువంటి హాస్యం ఉండే పుస్తకాలు చదవండి. మునిమాణిక్య నరసింహారావు రాశారు, బారిస్టర్ పార్వతీశం ఉన్నాయి, ఎన్నెన్ని మహా పానుగంటి నరసింహారావు నరసింహారావు, ముళ్ళపూడి వెంకటరమణ గారు, జంధ్యాల గారు, ముళ్ళపూడి వెంకటరమణ గారు ఎంత అద్భుతమైన కామెడీ అండి. తీత తీత అంటాడు. ఇది మన అందాల రాముడిలో అల్లు రామలింగ వెళుతుంటే ఈ వెనకాల నుంచి రాజబాబు తీత తీత అంటాడు, బుర్ర గోక్కుంటాడు రామలింగ. ఏమిటైనా తీత తీత అంటున్నావు అంటే తీత అంటే ఏం తీసేసిన తహసీల్దారు అంటాడు, దెబ్బతో వాడు చచ్చిపోతాడు అనమాట. ఇలా this is teasing drama. అవతల వాళ్ళ యొక్క వీక్నెస్ తెలుసుకుని ఏడిపించడం. ఇలాగే ఆమ్యామ్య మా మారు పదాలు ఉంటాయి. ఆమ్య లంచానికి మారు పదం ఆమ్యామ్య. తర్వాత తైలం అన్నాడు మిసమ్మలో, ఆ తైలం ఇస్తే చెప్తా అంటాడు రేలంగి. మీరు త తవ్వండి, తవ్విన కొద్దీ దోషిళ్ళ కొద్దీ ఆనందం వస్తుంది. పుస్తకాలు చదవండి, ఎంతో ఆనందం వస్తుంది. మంచి సినిమా చూడండి, ఆనందం వస్తుంది. ఏమీ లేదు, సాయంత్రం అప్పుడు ఐదారు ఫ్రెండ్స్ కూర్చోండి, కూర్చొని రే నువ్వు జోక్ చెప్పు, నువ్వు జోక్ చెప్పు, నువ్వు సినిమా కంటే చెప్పరా, నువ్వు ఇది చెప్పరా, నువ్వు హాస్యగీతం పాడరా, అయ్యయ్యో చేతుల్లో డబ్బులు పోయి పాట తలుచుకోండి. ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది, పెళ్ళాం మెడలో నగలతో సహా తిరుక్షవరమైపోయింది.
నిలువు దోపిడీ దేవు నిలువు దోపిడీ దేవుడికి ఇచ్చిన పుణ్యం దక్కేది, మనకు అంతడు దక్కేది. ఎలక్షన్లలో ఖర్చు పెడితే ఎమ్మెల్యే దక్కేది, మనకి అంతటి దక్కేది అని చెప్పేసి సెటైర్స్. ఇది ఎవరు రాశారు? కొసరాజు రాఘవేంద్ర గారు రాశారు. ఆయన జానపద కవితా సార్వభౌముడు, జానపద కవి బ్రహ్మ. మన సినిమా పాటల్లో ఉన్నాయి, సన్నివేశాల్లో ఉన్నాయి, మన జీవితంలో ఉంది. అసలు హాస్యం లేనిది మనిషి లేడు, మనిషి లేనిది హాస్యం లేదండి. సింపుల్ ఒక మాటలో చెప్పాలంటే ఇందాక చెప్పా కదా, a day without laughter is a day wasted అని చెప్పి చార్లీ చాప్లిన్ చెప్పాడని. ఆయన మనందరికీ ఆదర్శప్రాయుడు. ఆయన మాటలు లేకుండా చేష్టలతోనే నవ్వించేటువంటి వాడు. అవన్నీ గుర్తుకు తెచ్చుకోండి. మనిషి ఎంతకాలం బతుకుతాడో అనేది కాదు కావాల్సింది, ఎంత హాయిగా బతికాడు, ఎంత నవ్వుతూ బతికాడు అని చెప్పి చెప్పుకోవాలి. ఆ విధమైన ఆరోగ్యం మీకు అమృతం దగ్గర ఉంది, హాస్యం అనే అమృతం దగ్గర ఉంది. దాన్ని ఆస్వాదించండి. ప్రతి నెలా జరిగే హాస్యం కార్యక్రమాలకు వెళ్ళండి, పాల్గొనండి. పాల్గొని ఉత్సాహం మీరు ఆనందపడండి, పది మందిని ఉత్సాహపరచండి. ఆ రోజున హాస్యం అనే మాట సార్థకం అవుతుంది, ఈ హాస్యం క్లబ్బులు సార్థకం అవుతాయి. వీటన్నిటిని మించి ఇవాళనే పది మందిని ఎంటర్టైన్ చేసి నా మూలంగా పది మంది నవ్వుకున్నారనే ఆనందం మీకు గొప్ప ఆరోగ్యాన్ని ఇస్తుంది. సో ప్రతి మనిషిలోనూ ఒక కమేడియన్ ఉన్నాడు. సందర్భాన్ని బట్టి బయట వాడు వస్తుంటాడు. ప్రతి మనిషిలోనూ ఓ మూర్ఖుడు ఉంటాడు, ఓ రాక్షసుడు ఉంటాడు. వాళ్ళు కూడా అప్పుడప్పుడు సందర్భాన్ని బట్టి బయటకు వస్తుంటారు. అంచేత మనం ఈవిల్ చెడు జోలికి పోకుండా మంచిని ఆశిస్తూ మంచి జరగాలి మనిషిని కోరుకుందాం. సర్వే జనా సుఖినోభవంతు అనుకుంటూ నవ్వే జనా సుఖినోభవంతు. నమస్కారం.
నవ్వు అనేది ప్రతి ఒక్కరికి జీవితంలో అవసరమైన ఒక అద్భుతమైన టానిక్. నవ్వుతూ ఉంటే ఎటువంటి రోగాలు రావు, రోగాలు దరిచేరవు. ఎందుకంటే మనం నవ్వుతున్న కొద్దీ మన ఒంట్లో ఉన్న నరాలు యాక్టివ్నెస్ అవుతాయి, బీపీలు రావు, షుగర్లు రావు, ఇంకా చెప్పాలంటే ఎటువంటి పెయిన్స్ ఉండవు. ఒకప్పుడు అనేవారు నవ్వు నాలుగు విధాల చేటు అని. చాలా తప్పండి. నవ్వు అనేది నలభై విధాల గ్రేట్. నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా, చచ్చినాక నవ్వలేవురా, ఎందరేడ్చినా తిరిగి రావని ఒక అద్భుతమైన పాట రాశాడు కవి. పుట్టిన మనిషి పుట్టంగానే ఏడుస్తుంటాడు, గిట్టినాక ఏడుస్తూ ఉంటారు. అంటే ఏడిపే అనేది మనిషికి అలవాటు అయిపోయింది. కానీ నవ్వితే అందులో ఉన్న అద్భుతాన్ని ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవచ్చు. ఈ నవ్వులు అనేవి తొమ్మిది రకాలు ఉన్నాయండి. అందుకే వీటికి నవ్వు అని పెట్టారు. నవ్వు అంటే హిందీలో తొమ్మిది. చిలిపి నవ్వు, చిలక నవ్వు, వికటాట్టహాసం, అట్లా రకరకాలుగా చెప్పుకోవాలంటే అది ఒక మళ్ళీ ఇప్పుడు మిమిక్రీ అవుతుంది. కానీ తొమ్మిది రకాల నవ్వులు ఉన్నాయి. ఈ ఏడుపులు, ఏడుపు అని ఎందుకంటే ఏడు రకాల ఏడుపులు ఉన్నాయి చెప్పాలి అంటే. అలాగే ఏడుపులు ఏడు రకాలు, తొమ్మిది రకాల నవ్వులు ఉన్నాయి. ఈ నవ్వులు తీసుకున్నట్లయితే నిజంగా జీవితం అనేది ఒక వైకుంఠపాళి, ఎగబాకే నిచ్చెనలే కాదు దిగమింగే పాములు ఉన్నాయని కవి రాశాడు. కానీ నవ్వుతూ ఉంటే ఎప్పుడూ ఆనందంగా అసలు ఈ దిగమింగే పాములు ఉండవండి, ఎగబాకే నిచ్చెనలే జీవితంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ నవ్వుతూ ఉండాలి. ఫారిన్ కంట్రీస్లో లాఫింగ్ క్లబ్స్ అని పెట్టారు. అలాగే ఇక్కడ మనకి మన ఇండియా చోట చోట చాలా చోట హాసం క్లబ్లు అని పెట్టారు. హాసం అంటే హాస్యము, సంగీతము. అలా సంగీతం కానీ ఈ హాసం నవ్వుతూ ఉంటే కానీ జీవితంలో చక్కగా ముందుకు వెళ్తాము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నవ్వుతూ ఉండండి, నవ్వులో ఉన్నటి గొప్పతనాన్ని తెలుసుకోండి. ఈ హాసం క్లబ్లో జాయిన్ అవ్వండి, నవ్వుతూ ఉండండి. ఎప్పుడు మీరు ఉదయాన్నే పరిగెట్టక్కర్లేదు, యోగాలు చేయక్కర్లేదు, ఇంకో రకరకాలైనటువంటి బాడీ ఎక్సర్సైజ్ చేయక్కర్లేదు. నవ్వుతూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇది మొట్టమొదటిగా మాకు సినీ విజ్ఞాన విశారద ఎస్వి రామారావు గారు అని చెప్పి పంతొమ్మిది వందల తొంభైలోనే మనకి ఇంట్రడ్యూస్ చేశారు. తెలంగాణలో పెట్టారు. తర్వాత ఇక్కడ కూడా ఇంట్రడ్యూస్ చేసి మనకి వేద పాఠశాలలో ఈ హాసం క్లబ్ అని పెట్టారు. అంటే హాస్యం గురించి, సంగీతం గురించి చాలామంది వందల మంది మేము ప్రతి నెల మూడో ఆదివారం పాల్గొంటూ ఉంటాం. దీనివల్ల ఇంజనీర్లు, డాక్టర్లు, యాక్టర్లు చాలామంది ఇందులో పాల్గొంటున్నారు. చక్కగా నవ్వుతున్నారు, ఆరోగ్యాన్ని చేకూర్చుకుంటున్నారు. ప్రపంచ నవ్వుల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరు ఇదిగా తీసుకుని నవ్వుతూ ఉండండి. మరి రామారావు గారు మాకు ఒక టానిక్ అందజేశారు. అంటే ప్రతి ఒక్క బాడీ యాక్టివ్గా ఉండాలి, ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండాలి. నేనే కాదు, నాతో పాటు మీ అందరూ కూడా ఆనందంగా ఉండాలని ఈ హాసం క్లబ్ని మాకు ఇంట్రడ్యూస్ చేశారు సినీ విజ్ఞాన విశారద ఎస్వి రామారావు గారు. ఇలా ఎస్వి రామారావు గారి స్ఫూర్తితో మేము Eluru లో హాసం క్లబ్ నిర్వహిస్తున్నాం. మొట్టమొదటిగా మోతే శ్రీనివాస నారాయణ గారి ఇంటి దగ్గర, తర్వాత దశి రామకృష్ణ గారు అని చెప్పి ఇక్కడ మనకి డిఎస్పి చేశారు. వాళ్ళ ఇంట్లో ఆయన నేను కలిసి దగ్గర దగ్గర పదిహేళ్ళు నిర్వహించాం. ఇప్పుడేమో వేద పాఠశాలలో నిర్వహిస్తున్నాం. కంటిన్యూస్గా ఇరవై ఏళ్ల పైనుంచి ఈ హాసం క్లబ్ చక్కగా నిర్వహిస్తున్నాం. Eluru లో ఉన్నంటే డాక్టర్లు అందరూ నిజంగా చెప్పాలంటే హ్యాపీగా ఉంటున్నారు, మన అందరినీ ఆనందంగా చూస్తున్నారంటే వాళ్ళకి ఏ టెన్షను లేకుండా అటెన్షన్తో ఉండబట్టే. ఆ అటెన్షన్ రావడానికి Eluru లో ఉన్న డాక్టర్లు చాలామంది మన హాసం క్లబ్కి వస్తున్నారు. అశ్విని కుమార్ గారు కానీ, డి సుబ్బారావు గారు కానీ, అట్లాగే స్కిన్ స్పెషలిస్ట్ కృష్ణారావు గారు కానీ డాక్టర్లు చాలామంది ఉన్నారు. చెప్పుకోవాలంటే మన కమలా హాస్పిటల్ బసవరాజు గారు కానీ, అంటే భీమడోలు ప్రసాద్ గారు డాక్టర్ గారు ఉండేవారు, ఆయన కాల్ చేశారు, ఆయన కానీ డాక్టర్లు చాలామంది వచ్చి ఇక్కడికి మా అందరినీ నవ్విస్తూ ఉన్నారు. నవ్వులో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకున్నారు కాబట్టి డాక్టర్లు వాళ్ళు మనందరికీ బయట ట్రీట్మెంట్ చేస్తున్నారు, హాసం క్లబ్కి వచ్చి మనందరినీ నవ్విస్తున్నారు. మీ అందరూ కూడా ఆనందంగా ఉండాలని దాని గురించి చూసి ఆ ఇన్స్పిరేషన్తో నేను ఈ హాసం క్లబ్ గురించి ఒక పాట రాశాను. ప్రతి ఒక్కళ్ళు ఎందుకు రావాలి హాసం క్లబ్కి, వస్తే మీ అందరికీ ఎంత ఆరోగ్యం ఉంటుంది అని తెలుసుకోవడం కోసం నిజంగా ఈ పాదాలు అర్థం చేసుకోండి. రేపటి నుంచి ప్రతి ఒక్కళ్ళు ప్రతి నెల మూడో ఆదివారం హాసం క్లబ్కి తప్పకుండా వస్తారు. నవ్వులో ఉన్న గొప్పతనం తెలుసుకోవడం ఈ హాసం క్లబ్ యొక్క రచన అండి. రండి రో రండన్నా, అరే రే రండి రో రండన్నా, నీతి నిజాయితీతో ఆరోగ్యాన్ని పొందుటకు నవ్వులు పండించుటకు రండి రో రండన్నా, అరే రే రండి రో రండన్నా. నవ్వులాట గెంతులాట ఆటపాట సంగీతపు బాట ప్రదర్శనల ప్రాంగణమట ఇది రండి రో రండన్నా, అరే రే రండి రో రండన్నా. ఇంకా ఈ హాసం క్లబ్లో వయసు నిమిత్తం ఏం లేదండి.
ప్రతి ఒక్కడు ఆరోగ్యంగా ఉంటే నవ్వుకోవాలి కాబట్టి అన్నలార చెల్లెలార అక్కలార తమ్ముళ్ళార రండి రో రండన్నా, అరే రండి రో రండన్నా. ముసలాళ్ళు వస్తుంటారు ఇక్కడికి. అమ్మలార బామ్మలార తాతలార మామలార, మనసుకు లేదు దూరం మనిషికి లేదు భేదం, మనసుకు లేదు దూరం మనిషికి లేదు భేదం, అందరికీ వేదిక ఇట రండి రో రండన్నా, అరే రండి రో రండన్నా. ఇంజనీర్లు డాక్టర్లు ఇంజనీర్లు డాక్టర్లు ఇహపై చూసుకోమంటున్నారు, ఇక్కడే నవ్వులు పండిస్తున్నారు, ఆరోగ్యాన్నే పంచుతున్నారు, రండి రో రండన్నా, అరే రండి రో రండన్నా. కళలతో కళలతో కలలతో ప్రదర్శనే చూపుతుండ్రు, నవ్వులే పంచుతుండ్రు, రండి రో రండన్నా, అరే రండి రో రండన్నా. నవ్వితే నవ్వితే నరాలు జివ్వ ఉంటవి, బీపీ షుగర్లు దరికి చేరనంటవి, పైసలు ఖర్చు లేకుండా పరమానందం పొందమంట్రి, రండి రో రండన్నా, అరే రండి రో రండన్నా. బామ్మగారి సంగీత రాగాలు, పాపల ముద్దు ముద్దు మాటలు, యువకుల కేరింతలు, జ్ఞానాన్నందించే ప్రశ్నల జవాబులు, బహుమతుల పంటలు, ఆరోగ్యానికి ఇక లేవు తంటలు, రండి రో రండన్న, అరే రండి రో రండన్న. ఇక్కడ బహుమతుల పంటలు ఏంటంటే మనందరూ ఎర్లీ బర్డ్ గిఫ్ట్ అని పెట్టేవాళ్ళం. ప్రతి ఒక్కళ్ళు రావాలి, వాళ్ళకి ఆరోగ్యాన్ని మనం ఉచితంగా వస్తున్నాం, ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టినా అనారోగ్యంగా ఉంది డాక్టర్ దగ్గరికి వెళ్ళి చేసుకోకలేని ఎర్లీ బర్డ్ అని గిఫ్ట్ ఒకటి పెట్టేవాళ్ళం. నేను ముందు వస్తాను, ఏమైనా పోటీగా వచ్చారు, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి కూడా ఒక బహుమతి ఇచ్చేవాళ్ళం. అలాగే ప్రదర్శన చేస్తున్నప్పుడు ఎవరు అద్భుతంగా ఉంది, ఎక్కువ మంది ఎవరు దానికి రెస్పాన్స్ అయితే కానీ వాళ్ళకు బహుమతి ఇచ్చేవాళ్ళం. అలా హాస్యం క్లబ్లో చాలామంది పెరిగారు. కాలం గడిపితే క్లబ్బులో మెంబర్లై కాలం గడిపితే జీవితకాలం ఆనందమట, ఇట రండి రో రండన్న, అరే రండి రో రండన్న. ఇంకా చెప్పాలంటే ప్రతి ఒక్కరికి ఏదో టెన్షన్ ఉంటుంది జీవితంలో. ఆ టెన్షన్ లేకుండా ఉంటే హాస్యం క్లబ్ వస్తారు. అదేంటంటే వ్యాపార టెన్షన్లు, వ్యాపార టెన్షన్లు, వ్యవహార టెన్షన్లు, ఆఫీసులో టెన్షన్లు, ఇంటి దగ్గర ఆలితో టెన్షన్లు, మైమరచి మహదానందం పొందుటకు రండి రో రండన్న, అరే రండి రో రండన్న, రండి రో రండన్న, అరే రండి రో రండన్న. క్లబ్బు ఇది మా ఊరి క్లబ్బు, హాస్యరస ప్రియుల క్లబ్బు, అందుకే రండి రో రండన్న అని ఇక్కడ జరిగేటువంటి వర్ణిస్తూ ఈ పాట రచించడం అయిందండి. దీనికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అప్పటి నుంచి ఈ హాస్యం క్లబ్లో చాలామంది జరగం. ఒకప్పుడు ఇరవై మంది, పది మంది, ముప్పై ఉండేవాళ్ళు ఉండారు. ప్రతి సంవత్సరం ఇది <clears throat> వార్షికోత్సవంలో జరుపుతున్నాము. ఈ వార్షికోత్సవానికి బహుమతులు ఇస్తున్నాము. ఇప్పుడు రెండు వందల మంది వార్షికోత్సవానికి ఈజీగా మినిమం రెండు వందల మంది వస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు నవ్వుతూ ఉండండి, నవ్వుతూ ఉండండి, నవ్వుతూ ఉండండి. నవ్వే మీకు ఆరోగ్యాన్ని చేకూరుస్తుందని తెలియజేస్తున్నాను. మీ మైలవరపు గురుశర్మ.
నమస్కారం అండి. నా పేరు మోహిని.
ఆదివారం నవ్వుల దినోత్సవం కాబట్టి సూర్యకాంతం ఛాయాదేవి ఎట్లా సినిమాలు చూసుకొని నవ్వుకుంటున్నామో, మనం ఎప్పుడూ నిజ జీవితంలో ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు వస్తాయి. మామూలుగా ఎప్పుడూ సంతోషంగా అందరినీ నవ్వించాలి, మనం నవ్వుతూ ఉండాలి. కుటుంబంలో కష్టాలు సుఖాలు అన్నీ ఎప్పుడు అందరికీ ఉంటూనే ఉంటాయి. కానీ పది మందిలోనూ మనం సంతోషంగా ఉండాలి, అందరితోనూ నవ్వించాలి, నవ్వుతూ ఉండాలి. ఆదివారం నవ్వుల దినోత్సవం సందర్భంగా నన్ను చూసి మీరు కూడా నవ్వుతూ ఉండాలి. నేను ఎలా నవ్వుతున్నానో మీరు కూడా అందరూ సంతోషంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటే ఎప్పుడూ కలకాలం నవ్వుతూనే ఉండాలి. కష్టాలను ఎప్పుడూ మనం గుర్తు తెచ్చుకోకూడదు. ఎప్పుడు సుఖాన్నే కోరుకుంటూ ఎప్పుడు సంతోషంగా నవ్వుతూ ఉండాలి. నవ్వు తెచ్చుకునే సినిమాలు చూస్తూ ఉండండి. నవ్వు సంతోషం కలగన విషయాలు నేర్చుకోండి. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు.
ఓకే, నమస్కారం అండి. యాక్చువల్ నేను ట్వంటీ ఇయర్స్ కిందట ఇలా నవ్వేవాడిని కాదు. నేను Eluru లో హాస్యం క్లబ్కి వెళ్ళిన నుంచి నా వృత్తి వేరైంది, నా ప్రవృత్తి నవ్వడమే అయిపోయింది. నేను అంటే ఆఫీస్లో ఉన్నంతసేపు చాలా టెన్షన్స్ అవి ఉండేవి మాకు. బట్ ఎప్పుడైతే Eluru హాస్యం క్లబ్కి వెళ్తున్నామో నేను నవ్వుతూనే ఉండేవాడిని. మా ఆఫీస్లో కొలీగ్స్ అందరూ కూడా నన్ను అడుగుతూ ఉంటారు, ఎప్పుడు ఏ ఫోటోలో చూసినా నవ్వుతూనే ఉంటావేంటి అని. ఇవాళ ఈ సీక్రెట్ రివీల్ చేస్తున్నాను. అది Eluru లో ఉండే హాస్యం క్లబ్కి రెగ్యులర్గా వెళ్ళడము, నేను ఇంకా నవ్వుతూనే ఉంటాను. అది సందర్భం ఎట్లా ఉన్నా కూడాను నా మొహంలో ఎప్పుడూ కూడా నవ్వు ఉంటూనే ఉంటుంది. అది హాస్యం క్లబ్ వల్ల నాకు ఇది మెయిన్గా అడ్వాంటేజ్ అయింది. చాలా ఒత్తిళ్ళు ఉంటాయండి, చాలా ప్రెషర్స్ ఉంటాయి, అవన్నీ కూడా మర్చిపోయి మేము ఎప్పుడు నవ్వుతూనే ఉంటాం. మేము మా దగ్గర నా నుంచి మీరు ఒక వంద రెండు వందల ఫోటోలు తీసుకోండి, అన్నిట్లలో మా నా ఫేస్ నవ్వుతూనే కనిపిస్తుంది. మా కొలీగ్స్ అంతా చెప్పే మాట అది, ఎప్పుడు నవ్వుతుంటావు ప్రభాకర్ నువ్వు ఏంటి అని. అది ఇలా స్థానికంగా ఉండే ఈ హాస్యం క్లబ్కి వెళ్ళడం నాకు పెద్ద అడ్వాంటేజ్ అయింది. నాకు చాలా ఒత్తిళ్ళ నుంచి నేను పక్కకు అయిపోయాను. ఎప్పుడు హాయిగా నవ్వుకుంటూ ఉంటాను. ప్రపంచ నవ్వుల దినోత్సవానికి శుభాకాంక్షలు.